సో అక్క, మీరు బయటకు వెళ్ళొచ్చేసిన తర్వాత స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఇంకా ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులు కానీ మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం ఎలాంటిది? ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని? సో మీకు ఎలా అనిపించింది అంటే డైరెక్ట్ గ్రామంలోకి రాగానే అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్ ఏంటి, ఎట్లా ఉండేది?
నేను ఊర్లోకి వచ్చినప్పుడు మాత్రం ఒక జాతరలాగా అనిపించింది. ఎందుకంటే నన్ను అట్లా ఆహ్వానించారు మా గ్రామస్తులు.
ఓకే.
అంటే నేను ట్వంటీ ఇయర్స్ తర్వాత నేను అసలు మధ్యలో కూడా ఎప్పుడు వచ్చింది లేదు కదా.
వెళ్ళిందంటే మళ్ళీ తిరిగి చూడలేదు ఇంకా.
అవును. ఇక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఒకేసారి వచ్చేసరికి అసలు వాళ్ళు ఊహించలేనిది అది. నేను వస్తా కనబడతా అని ఎవరు ఊహకందని విషయం అది. కాబట్టి నేను వచ్చినా అని సరెండర్ అయినా అని తెలియంగానే అసలు నేను అక్కడ కమిషనరేట్ ఆఫీసులో ఉన్నప్పుడే అన్నయ్యకు ఫోన్లు ఎంతమంది చేసిర్రు అంటే అది లెక్కలేదు. అంటే చెల్లొచ్చిందట కదా,
ఏ టైంకి రీచ్ అవుతారని.
అంటే నేను వచ్చేసరికి దాదాపు ఊర్లో వాళ్ళు అందరూ అక్కడ బస్ స్టాండ్ లోనే ఆగారు.
ఓకే,
ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చూసుకుంటున్నారు.
సూపర్.
అంటే ఓ గ్రామస్తుల ఆదరణ అనేది మామూలు విషయం ఏం కాదు.
ఓకే. అంటే మీరు ఈ మధ్య కాలంలోనే వచ్చేసిర్రు కాబట్టి, లొంగిపోయి వచ్చేసిర్రు కాబట్టి, ఇప్పుడు వచ్చిన తర్వాత ఫంక్షన్స్ కి, పెళ్లిళ్ళకి వాటికి అటెండ్ అవుతున్నారా? వెళ్ళడం రావడం బంధువుల్లో
ఉన్నది. ఇక కామన్ గా ఉంటది కదా. అంటే ఇప్పుడు వేరే వాళ్ళు అందరికి మనం ఐడెంటిఫై కాదు కదా, తెలిసిన వాళ్ళకి తెలుస్తాము, తెలియని వాళ్ళు అసలు తెలియనే తెలియదు. తెలిసిన వాళ్ళు అందరు దాదాపు పార్టీ అంటే ఆదరించిన వాళ్ళు ఎవరు ఉండరు, అభిమానించిన వాళ్ళు కూడా ఉండరు.
ఓకే.
పార్టీ అంటే మంచి రెస్పెక్ట్ ఉంటది. కాబట్టి నేను ఒక జ్యోతక్క అనే దాన్ని కాకుండా ఒక మావోయిస్టు పార్టీ సభ్యురాలుగానే నన్ను అంత గౌరవిస్తున్నారని నేను అనుకుంటున్నా. నా ఆలోచన అది.
ఎట్లాక ఇప్పుడు మీరు బయటకు వచ్చేస్తున్నప్పుడు మీ వెపన్ గానీ యూనిఫామ్ గానీ సరెండర్ వాళ్ళకి ఇచ్చేసి రావాల్సిందేనా?
అంతే, అక్కడే ఇచ్చేసి వస్తాం.
ఓకే.
నేనేం తీసుకురాలేదు, నేను వచ్చేటప్పుడు కూడా నేనేం తీసుకురాలేదు. నేను ఫోన్ వాడిన ఫోన్ కూడా అక్కడ పెట్టేసి వచ్చిన, ఎందుకంటే అక్కడ కాంటాక్ట్స్ ఉంటే వీళ్ళకి ఇచ్చినాం అనుకో ఇక వాళ్ళని డ్రాప్ చేసేస్తారు అంతే.
ఓకే.
అందుకే నేను దాదాపు ఎవరివైనా కూడా బయటికి వెళ్తున్నప్పుడు అక్కడే ఇచ్చేసి వెళ్తారు.
ఓకే. సో అక్క, ఇప్పుడు మీరు కనీస ఫుడ్ తినడానికి మీకు డబ్బులు ఎలా?
అంటే ఇప్పుడు పార్టీ అనేది ఇప్పుడు కొన్ని తప్పుడు ప్రచారాలు ఉన్నాయి కదా, ఈ విషయం చిన్న నేను చెప్పాలనుకుంటున్నా. పార్టీ అందరినీ బెదిరించి తీసుకుంటది అని అనుకుంటారు చాలా మంది. బెదిరించడము అనేది కాదు ఇక్కడ. ఇప్పుడు ఏ వన్ కాంట్రాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ కోట్లలో ఉంటది బిజినెస్.
ఓకే.
ఇప్పుడు కాంట్రాక్టింగ్ కోట్లలో ఉంటది, అందులో మనం పర్సంటేజ్ అడుగుతాం, డిమాండ్ చేస్తాము, బెదిరించడం కాదు.
పెద్ద బిగ్ షాట్స్ అంటే కాంట్రాక్టర్స్ రేంజ్ లో ఉన్న
అలా డిమాండ్ చేస్తాం, ఇంత పర్సంటేజ్ పార్టీకి ఇవ్వాలి. ఎందుకనంటే ఇది ప్రజల పార్టీ కాబట్టి మీరే సహాయం చేయాలి. నిన్ను బెదిరించడం కాదు, కొట్టడం కాదు, తిట్టడం కాదు. పార్టీ నిన్ను నీకు నీ వంతుగా పార్టీకి సహాయం చేయమని చెప్పేసి నీకు డిమాండ్ చేస్తుంది అంతే.
దీన్ని చాలా మంది ఏమనుకుంటుర్రు అంటే అందరిని బెదిరించి తీసుకుంటుర్రు అని చెప్పేసి టాక్.
అంటే అదే, అంటే మనం కొన్ని సినిమాల్లో చూసిన విధంగా గానీ, బయట నడిచేటువంటి టాక్ పరంగా గానీ, నైట్‌కి నైట్ వెళ్ళి ఆహ్, గన్ పెట్టి ఆహ్, నువ్వు నువ్వు సంపాదించింది ఇది జనం సొమ్ము అని తీసుకురావడం అట్లాంటి అట్లాంటివి ఏమన్నా ఉంటాయా? నిజమా అసలది?
అదొకప్పుడు ఒక forty fifty years back మనది భూస్వాముల భూస్వాముల వ్యవస్థ కదా, మన తెలంగాణ అంటేనే కదా.
ఆ! okay. హ్మ్. హ్మ్. భూస్వామ్య హ్మ్.
కాబట్టి ఆ టైములో అట్లా చేసిర్రు, చేయలేదని చెప్పట్లేదు, ఎందుకంటే మనం చరిత్ర కూడా తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ టైంలో భూస్వాముల తలల మీద గన్నులు పెట్టి తీసుకొచ్చిన చరిత్రలు ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయా? హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రము ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరు కూడా అట్లా తీసుకురారు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఓన్లీ కేవలం కాంట్రాక్టర్స్ మాత్రం పర్సెంటేజ్ అడుగుతుంటారు. హ్మ్. కే అది పార్టీ నడవడం కోసం, మీ అవసరాలు ఏదైనా ఉంటే అది చేయడం కోసం.
అంతే.
సో, అంటే ఇంటర్నల్ ఒక విషయం అడగొచ్చా?
చెప్పండి.
మీకు వెపన్స్ వెపన్స్ సప్లై అంతా గూడా అంటే ఏ విధంగా జరుగుతుంటాయి?
దాదాపు మనం దాడులు చేసినవి వెపన్స్, పోలీసు వాళ్ళ మీద దాడులు చేసి గుంజుకొచ్చినాయి.
ఓకే. హ్మ్.
అందుకే ఒక్కొక్క తూటాకు ఒక మనిషి ప్రాణం విలువ.
ఓహ్!
ఇది మామూలుగా ఈజీగా తీసుకోవాల్సిన విషయం కాదు.
యెస్. హ్మ్.
ఒక్కొక్క తూట ఒక మనిషి ప్రాణం విలువ.
ప్రాణం విలువ. హ్మ్.
ఇది ఏదో వాటిగానే ఎక్కడనో కొనుక్కొచ్చిన వెపన్స్ కాదు.
హ్మ్.
అట్లా కొనుక్కురావడానికి ఫస్ట్లో లేదు.
ఎక్కడి నుంచో సప్లై అవుతదనేది కూడా లేదు. హ్మ్.
ఇది ప్రతి ఒక్కరు కొట్లాడి తీసుకొచ్చిన వెపన్స్.
హ్మ్.
అందుకే మావోయిస్టులు మావోయిస్టు పార్టీ సభ్యురాలుగా చెప్పాలంటే డైరెక్ట్ పోలీసు వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలన్నీ మనయ్య అని చెప్పుకోవచ్చు.
అంటే ఎట్లా వాళ్ళు మీ పైనకి ఎన్‌కౌంటర్‌కొచ్చినప్పుడు మీరు వాళ్ళు వదిలేసి పోయిన వెపన్స్ తీసుకునే వాళ్ళా? లేదనంటే డైరెక్ట్‌గా పోలీస్ స్టేషన్స్‌ల మీద దాడి చేసినప్పుడు తీసుకునేటివా?
పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసినప్పుడు కావచ్చు, ఇప్పుడు కొంతమంది మనం ఫైరింగ్ చేస్తున్నప్పుడు చనిపోతారు కదా, ఆ వెపన్స్ కూడా తీసుకొస్తాం, తీసుకొచ్చి మనం వాడతాం అంతే.
హ్మ్. వాడతా ఉంటారు.
ఇక అది యుద్ధ సామాగ్రి అనుకున్నప్పుడు ఎవరైనా వాడాల్సింది కదా.
సో, అంటే కొన్ని నెలల వరకి ఆ ఆయుధాన్ని వాడి ఉండరు. ఆగిపోతా ఉంటది. అంటే దానికి సర్వీస్ చేస్తా ఉంటారా? సడెన్‌గా ఎన్‌కౌంటర్ ఆహ్, అకస్మాత్తుగానే జరుగుతుంటాయి గదా! అప్పుడు వెపన్ పని చేయని పరిస్థితి ఏదైనా ఉందా?
ఉంటాయి, అట్లా కూడా ఉంటాయి, కొన్నిసార్లు ట్రబుల్ ఇస్తూ ఉంటాయి.
ఉంటాయా? ఫెయిల్ అయిన సందర్భాలు? హ్మ్.
ఆ టైంలో మనం ఎస్కేప్ కావడమే అక్కడ.
ఓకే.
ఇప్పుడు తూటమ్మ మన ముందు శత్రువు ఉన్నాడు అని అనుకుంటే మనం వాళ్ళ ముందు నిలబడి ఉండలేం కదా, తూటాను ఎదురొడ్డు అయితే నిలబడలేం కదా.
యెస్. హ్మ్. సో, ఒక ఇంటర్నల్‌గా మీలో మీకేమైనా ఉంటాయా? ఇష్యూస్ ఉంటాయా? గొడవలు అట్లాంటివేమైనా?
గొడవలు అనేటివి ఏమి ఉండవు.
హ్మ్.
అంటే జనరల్గా ఒక విషయం పైన చర్చ చేస్తాం, ఒక కమిటీ అనుకున్నప్పుడు కూర్చొని చర్చ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఆ విషయం పైన అది గొడవ అనుకుంటే తప్పు.
హ్మ్.
విషయం గురించి చర్చించి దాంట్లో కరెక్ట్ ఏంది కా తప్పేంది అని తేల్చడము అది చర్చ మాత్రమే.
హ్మ్.
దాన్ని ఒక నిర్ణయం తీసుకురా నిర్ణయానికి రావడం కోసం మాత్రమే చర్చ చేస్తాము.
ఓకే.
అదేదో లొల్లయింది కొట్లాట ఇది ఇట్లాంటివి అనేటివి అయితే ఉండవు దాదాపు. అందులో ఈ కులాలు కానీ లేకపోతే ఈ చిన్న చూపు అని కానీ ఇంకా వీళ్ళకి పడిరాదని కానీ అట్లాంటివి మాత్రం కనబడవు.
అలాంటివి ఏముండవు. హ్మ్. సో, జ్యోతక్క వయసు చాలా చిన్నది. తను ఆహ్, లోపలికి వెళ్ళినప్పుడు just fourteen fifteen years around, eighteen nineteen years ఉద్యమంలో ఉన్నారు, లోపల ఉన్నారు, మళ్ళీ బయటకు వచ్చేసారు. ఈ ఏజ్ అంతా చూసుకుంటే థర్టీ ఫైవ్ ప్లస్ అనుకోవచ్చు. జ్యోతక్క మళ్ళీ పెళ్లి చేసుకోబోతుందా? ఎలా ఉండబోతుంది ఇప్పుడు బయటకు వచ్చేసారు కదా?
అంటే ఒక మనిషి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ వాళ్ళకి ఆలోచన ఉండాలి, నాకు ఆ ఫీలింగ్స్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
చేసుకోను అని ఖచ్చితంగా చెప్పలేను, చేసుకుంటా అని కూడా ఖచ్చితంగా చెప్పలేను.
ఉమ్, ఉమ్.
మనకు కరెక్ట్ పర్సన్ అనిపించినప్పుడు ఆలోచిస్తుంది మన మైండ్.
ఓకే, సో జ్యోతక్కకైతే పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారు.
అంతే.
ఉమ్,
ఇప్పుడు చేసుకోను అని చెప్పేసి తర్వాత చేసుకుంది కదా అని అనడానికి లేదు.
ఓకే.
మన మనకు ఫస్ట్ మనకు కరెక్ట్ మ్యాచ్ అవుతారు అనేది అయితే ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఏదో తూతూ మంత్రంగా పెళ్లి చేసుకుంటది లైఫ్ లాంగ్ ఉండేది కదా.
హ్మ్. అంటే ఎక్కువ మందికి పార్టీలోనే పెళ్లిళ్ళు చేస్తుంటారు కదా, అంటే సూటబుల్ పర్సన్ ఉంటే, అలాంటి సందర్భం మీకు ఎప్పుడైనా ఆహ్, ఎదురైందా?
అవును, చాలా మంది ప్రపోజ్ చేసారు, నేను చేసుకోలేదు.
హ్మ్. చేసుకోలేదు. ప్రపోజల్స్ అయితే వచ్చాయి. అంటే మీ కమాండర్సే అనుకు అనుకుంటారు కదా, ఆహ్, మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటది అనే చర్చలు కూడా జరుగుతుంటాయా అట్లాంటివి?
ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మాకంటే పై కమిటీ వాళ్ళు కూడా వీళ్ళు బాగా వీళ్ళకు వాళ్ళు సూటబుల్ అవుతారేమో ఒకసారి ఆలోచిద్దామని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు నిర్ణయాలు మెయిన్.
ఇద్దరి నిర్ణయాలు వాళ్ళకి కూడా ఇష్టమైతేనే.
ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి ఇష్టం కావాలి, అందులో ఏ ఒక్కరు రిజెక్ట్ చేసినా కూడా పెళ్లి జరగదు.
హ్మ్. హ్మ్. సో మీరు ఎప్పుడు ఆలోచించలేదా నాకు ఒక తోడు అవసరం, ఆహ్, ఓకే అని చెప్పలేదా ఎప్పుడు? వాళ్ళు ప్రపోజ్ చేశారు అన్నారు కదా, సో మీరు దానికి ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు?
నాకు అట్లాంటి ఆలోచన రాలేదు. అంటే చేసుకోవాలి అనుకున్నప్పుడు కరెక్ట్. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఫస్ట్ మన మైండ్ థింక్ చేయాలి వాళ్ళ మీద, నాకు వీళ్ళు కరెక్ట్ అని అనిపించాలి కదా, అప్పుడే మన బా మన మైండ్ రియాక్ట్ అవుతుంది దానికి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఎస్. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత ఏమన్నా ప్రపోజల్స్ వస్తున్నాయా, మ్యారేజ్ ప్రపోజల్స్?
నేనైతే ఇప్పుడైతే వద్దని చెప్పేసి.
అక్క, ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు అంటే కొన్ని బుక్స్ చదువుతుంటాము, ట్రైనింగ్ నడుస్తూ ఉంటది, ఎక్సర్సైజ్ చేస్తాం, మా టైమింగ్స్ మెయింటైన్ చేస్తాం, అంటే మధ్య మధ్యలో పాటలు కూడా పాడుతుంటారా?
ఒక్కోసారి ఇక బోరు కొడుతూ ఉంటుంది కదా, సమిష్టి ఎప్పుడప్పుడు కావచ్చు, లేదంటే క్లాసులు నడిచేటప్పుడు కావచ్చు, బోరు కొడుతూ ఉంటాయి.
ఉమ్, ఓకే. ఉమ్,
అప్పుడు కూడా పాటలు పాడతాం.
ఉమ్,
తర్వాత ఇప్పుడు twenty twenty eight July July ఉంది కదా, ఆ టైంలో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటా ఉంటాయి కదా, అట్లాంటి టైంలో డిసెంబర్ రెండు పిఎల్జిఏ డే అంటాం కదా, అట్లాంటి టైంలలో కొంచెం ఎక్కువనే ఉంటాయి అన్నట్టు.
ఆ, ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, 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 ఓకే. ఉమ్,
కానీ ఇక చిన్న చిన్న అంటే ఇవి క్లాసులు జరిగినప్పుడు బోరు కొట్టకుండా అప్పుడప్పుడు మధ్యలో పాటలు పాడుతూ ఉంటాం.
ఉమ్, ఉమ్. పాటలు పాడుకుంటుంటారు. సో మెయిన్ సింగర్స్ ఉంటారు, మీకు డప్పు ప్లే అదంతా ఎట్లా ఉంటుందా? డప్పు కంజర ఏదన్నా?
అంటే అది ఇప్పుడు జననాట్య మండలి అన్నట్టు ఉన్నది కదా, కంపల్సరీ ఒక టీం ఉంటుంది.
అవునవును. ఆ. సో చలో ఒక పాట పాడుకుందామా మరి?
<laughs> సరే,
ఓకే. ఆ, ఏ పాట పాడదాం? అరుణ పతాకాన్ని తలుచుకొని పాడదాం ఒకటి.
ఓకే.
చలో. ఉమ్.
ఓ అరుణ పతాకమా చేగున మారెడు సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా మీకివిగో రెడ్ సెల్యూట్, మీకివిగో రెడ్ సెల్యూట్.
ఓ పతాకమా చేగొను మారేడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా శ్రమ జీవుల త్యాగ ఫలితము
మీ వర్ణం ఎరుపయింది.
శ్రమ జీవుల త్యాగ ఫలితము
మీ వర్ణం ఎరుపయింది.
మీరే పరపలు.